ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనములో ఒక మాటను చదవండి. తలుపు కొంచెం ఇటు తల్లి, చీకట్లో. తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం. మరియు చదవండి. ఆ తమ కాలము ఎప్పుడు వచ్చి నువ్వు చాలించుకుంటాయా అని చెప్పిండు. కానీ మరి ఆయన ప్రాణం ఏమైపోయింది? మన ప్రాణం కూడా అంతే. మనకి ఏ దినమో ఏ గడియో ఏ టైమో, ఇగో టైము తిది నక్షత్రం ఏమీ లేదు మనిషి ప్రాణం పోవటానికి. అందుకే దేవుడు చెప్తున్నాడు, ముందుగా నువ్వు సిద్ధపడి ఉండాలి. ఏమై ఉండాలి? సిద్ధపడి ఉండాలి. పిట్టలకు తెలుసా వల వల ఉంది, పిట్టలు వల పడతాయని? తెలియదు. చేపలకు తెలుసా వలోడు వచ్చి వేసుకొని చేపలు పట్టేవాడు వచ్చి చేపలు పట్టుకుని వెళ్ళిపోతాడని?
కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో, కూర్చో.
తెలియదు. ఏ క్షణమో ఏ గడియో మన జీవితం తెలియదు. అందుకే మనం సిద్ధపడి రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని రాకడ కొరకై సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా. ఏమై ఉండాలి? దేవుని రాజ్యము కొరకు సిద్ధపడి ఉండాలి. నిద్రపోయి నిద్రపోయినట్టే చనిపోతుండు. ప్రయాణం చేసేవాళ్ళు మొన్న ఏం జరిగింది తెలుసా? పెద్ద బస్సు బూడిదైపోయిండ్రు. వాళ్ళకి తెలుసా బస్సు కాలిద్దని తెలుసా? వాని గురించి చెప్తున్నారు, మరి బైక్ లో బాగా తాగి బస్సు కింద పెట్టాడంట బండి. వాళ్ళందరూ నిద్రపోతున్నారు నైట్. ఏం జరిగింది?
పదిహేడు మంది కాల్చిన పెట్టలను పెట్టిన పెట్టి వరుసగా కాలిపోయారు.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, పదిహేడు మంది.
బస్సు ఎట్ట కాలిపోయింది ఒకసారి?
బస్సు తగలబడిపోయింది. నీకు అసంటి చూపించాలి, భయం ఉన్నట్టు. దేశ రక్తమే జయం. హల్లెలూయా. ఏందంట, నైట్ నిద్రపోతున్నారు జర్నీ చేస్తూ బస్సులో. వాళ్ళకి తెలుసా నా సమయం ఇప్పుడు అయిపోయిందని? ఫ్యామిలీస్ ఫ్యామిలీసే ఉన్నారు, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు, ఇంకా టూర్ వెళ్ళే వాళ్ళు, దీపావళి పండుగకు వచ్చేవాళ్ళు, ఎంతో మంది. మొత్తం ఎలా అయ్యారో తెలుసా? కాలిపోయిన పిట్టలు ఉంటాయే అలా అయిపోయారు. ఏ క్షణమో ఏ గడియో మనము చనిపోయే దినం మనకు తెలియదు. అందుకే దేవుడు అంటున్నాడు, సిద్ధపడి ఉండు, నువ్వు సిద్ధముగా ఉన్నావా లేదా అని ప్రభు అడుగుతున్నాడు. ఎలా ఉన్నా మనము? సిద్ధంగా ఉండాలి. వాడు తాగి వచ్చాడు, బైక్ బండి దాని కింద పెట్టాడు, పెట్రోల్ లీక్ అయింది, ట్యాంకరు పగిలిపోయింది, మొత్తం ఏమైపోయింది? ఏ సమయమో ఏ గడియో ప్రియ దేవుని జనమా మనకు తెలీదు. అందుకే మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. వలేస్తారు, చేపలు పడతారంటే చేపలు ఆ చెరువులో ఉంటాయా? నీళ్ళ మీద బయటికి వెళ్ళిపోతాయి, వాటికి తెలియదు. పిట్ట వలలో చిక్కినట్లు ఏ కాలం అంటే అశుభ కాలమున హఠాత్తుగా ఎప్పుడొచ్చి మీ మీద పడుతుందో మనకి తెలియదు. అందుకే మనము జీవించి ఎక్కువ మద్యం తీసుకొని తాగు బాగా తాగి ఎంజాయ్ చేసామనుకో, సరదా చేసామనుకో, సగం రోజులే సమాప్తం అయిపోద్ది. అర్థమవుతుందా? నా దేహం.
బాద్ది ముప్పై ఐదు ముప్పై సంవత్సరాలకి. అర్థమవుతుందా? ఇవన్నీ ఏ సమయమో ఏ గడియో తెలియదు. దేవుడు అంటున్నాడు, వచ్చేటప్పుడు ఎదుర్కొనుటకు శక్తి పొందుకొనుటకు సిద్ధముగా మీరు ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి? సిద్ధముగా ఉండాలి. క్రైస్తవులు ఎలా ఉండాలి? అనుదినము ప్రార్థన చేస్తూ, దేవుని మందిరములో గడుపుతూ, దేవుని పాదాల యొద్ద నిరీక్షిస్తూ, కనిపెడుతూ ప్రార్థన చేయాలి. ఇద్దరు తిలగని విసురుతారంట యేసే రాకడొచ్చేటప్పుడు. రక్షణ పొందిన వారు, మారు మనసు పొంది నమ్మకంగా జీవించిన వాళ్ళు ఒకరు ఎత్తబడతారు, ఒకరు ఎడవబడతారు. ఒకరు ఇద్దరు భార్యాభర్తలు మంచం మీద పడుకొని ఉన్న రక్షణ పొందిన భార్య ఎత్తబడితే, రక్షణ పొందని భర్త విడవబడతాడు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? అయ్యా పాస్టర్ గారు ఏముందిలే చెప్తారు, అట్నే కేకలు వేస్తారు, వాళ్ళకేం పని పాట, ఓకనే కూర్చొని తిని మాట్లాడతాను అనుకుంటారు. మేము మొత్తుకునేది, కేకలు వేసేది నీకోసమే, నీ ఆత్మ రక్షణ కోసమే. ఎలాగైనా చేస్తావు, కానీ నీ ఆత్మ రక్షించబడటం కోసమే మా బాధ, మా వేదన. దేవుడు కూడా అదే చెప్తున్నాడు. అమ్మా ఆదివారం రోజు ప్రార్థన చేసుకోండి, పనిలో పోగోకండి, ప్రతిదినం ప్రార్థన చేసుకోండి. ఎందుకు పాస్టర్ గారికి మంచిగా ప్రార్థన చేస్తే ఎవరు బాగుంటారు? చెట్టుకు నీరు పోస్తే పచ్చగుంటుందా, నీరు పోయకపోతే పచ్చగుంటుందా? చెప్పండి. నీరు పోస్తేనే మొక్క పచ్చగా ఉంటుంది. ప్రతిదినం నువ్వు ప్రార్థన చేస్తే నీకు కంచె, నువ్వు బాగుంటావు, నీకు ఆరోగ్యం బాగుంటుంది, నీ పిల్లలు బాగుంటారు. అందుకని ఏం చేయాలి? ఏడున్నరకే కదా, ఆ ఎనిమిదింటి కనుక్కో. ఎనిమిదింటి లోపల బస్సు వస్తుందని ఏం చేయాలి? మనం లేచి పెందరకాలు లేచి అన్నం వండి పిల్లల్ని రెడీ చేసి తినిపించి పంపించి క్యారేజ్ కట్టి ఏం చేయాలి? బస్ స్టాండ్ దగ్గరికి, బస్ దగ్గరికి తీసుకపోతే బస్ ఎక్కిపోతారు, అంతే కదా. ఓ ఊర పొద్దుకి ఏడున్నరకు లేచి మనం వంట చేయకుండా ఏం చేయకుండా ఇంట్లో పిల్లలు ఉంచుకుని బస్సు ఆయన ఆగమంటే ఆగుతాడా? మన బ్రతుకు కూడా అంతే. ఓ రక్షణ తీసుకోవచ్చులే, టైం ఉందిలే, ఇప్పుడైనా, ఇప్పుడు నాకు ఇరవై సంవత్సరాలే కదా, ఇరవై సంవత్సరాలకు సావురాదని గ్యారెంటీ ఉందా? పత్రం ఏమైనా రాసిస్తావా నువ్వు? నాకు ముప్పై సంవత్సరాలే కదా, నా మనవరాళ్ళు మనవాళ్ళ పెళ్ళిళ్ళైనాక నీ కర్మ, నువ్వు పోతే అడిగిపోతావు, నరకానికి పోతావు. యేసు రక్తమే జయం. అందుకే దేవుడు అంటున్నాడు సిద్ధపడి ఉండాలి. నువ్వు సిద్ధపడి ఉంటేనే ఎత్తబడతావు. ఏమైతావు? సిద్ధపడి ఉంటేనే నువ్వు ఎత్తబడి ఉంటావు, లేకపోతే విడవబడతావు. అందుకే దేవుడు అంటున్నాడు, ఏ క్షణమో ఏ గడియో నిద్రపోయిన వాళ్ళకి మేలుకొత్తదో రాదో తెలియదు. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంట పెద్దలు అంటారు. మనిషి బ్రతికున్నప్పుడు ఎన్నో మనము పొలాలు వేసారనుకో, నిన్న ఎంత పెద్ద పామును తీసుకొచ్చారు వాళ్ళు, చూసారు కదా.
అది వస్తుందని ఎవరైనా కలగన్నారా చెప్పండి? అది ఎంత పెద్దగా ఉంది, దాన్ని చూస్తేనే భయం అయింది నాకు. నేను సెల్లులో చూసా కానీ రియల్గా అంత పాము చూడలే. అంత పాము అది కుక్క పిల్లని పిల్లల్ని మింగుద్ది, అంత పెద్ద పాము. అది ఊళ్ళోకి వచ్చింది. మా ఊళ్ళోకి ఒకసారి కొత్త ఊళ్ళోకి మొసలు వచ్చింది. అర్థమవుతుందా? ఏ సమయమో ఏ గడియో ఎప్పుడు మనం ప్రాణం దేని వల్ల పోద్దో మనకు తెలియదు. లేచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన చుట్టూ కంచె వేసి ఉంచుతాడు. ఆయన పాపం అన్న సంపాదించాలని అంత దూరం వెళ్ళాడు, కానీ ఆడ ఎవ్వరు లేరు. అది నాకు అన్న చెప్పేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఆ బాక్స్ తీసి బయటికి తీసినప్పుడు కొడుకు పరిస్థితి, అన్నదమ్ముల పరిస్థితి ఎట్ట ఉండదంటే గుండె పగిలిపోద్ది. ఆ లోతులోకి వెళ్ళి ఆలోచన చేస్తే దుఃఖమాగదు. అంతమంది ఉండ కూడా ఒక్కరు కూడా ఏమిటి, రేపు మన పరిస్థితి కూడా అంతే. అర్థమవుతుందా? ఆ అన్న దూరం వెళ్ళాడు అనుకోవచ్చు, నువ్వు దగ్గర ఉన్న ఎవరు నిన్ను లేపలేరు. నువ్వు ఎంత ఏడ్చినా లేచి రాడు, వస్తాడా? మనం ఆడిపోతాం కానీ ఆయన మనతో రాడు. అందుకే సమయం ఉండగానే, వెలుగుండగానే నువ్వు సిద్ధపడు. రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు. అనేక విధాల మరణం అనేకులపై వేలుబడి చేస్తుంది. ఏ క్షణమో ఏ గడియో ఏది తెలియదు. ఏసే రాకడ సమీపం ఉంది కనుక మరణాల సంఖ్య ఎక్కువైతుంది, పాపాల సంఖ్య ఎక్కువైతుంది, చేయరాని ఘాతుకాలు జరుగుతున్నాయి. పసి బిడ్డలు కూడా ఇడిచిపెట్టకుండా మరణం జరుగుతుంది. మరణం అక్కడక్కడ సంభవిస్తూనే ఉంది. అందుకే మనము ప్రియ దేవుని జనమా, రక్షణ నిర్లక్ష్యము చేయొద్దు. రక్షణ పొందుటకు సిద్ధపడు. నువ్వెలాగైనా ఇక్కడ కళ్ళు మూస్తావు, కానీ పరలోకంలో నువ్వు కళ్ళు తెరవాలి. హల్లెలూయా. ఇల్లు కట్టిన తర్వాత ఏం చేస్తారు? ఇంటికి రుబ్బెను కట్టి ఉంచుతారు. అలా ఏం చేస్తారు? ఇల్లు కట్టిన తర్వాత ఏం చేస్తారు? రుబ్బెను కట్టి దాన్ని ఏం చేయాలి? రుబ్బెను కట్ చేసి లోనికి వెళ్ళాలి. నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఇక్కడ బతికున్నప్పుడే బాప్తిస్వం తీసుకొని మారు మనసు పొంది క్రమముగా దేవుని సన్నిధి నడుస్తూ నువ్వు మర్యాదగా దేవుడి సన్నిధిలో నడిస్తే నువ్వు ఇక్కడ చనిపోగానే రుబ్బెను కట్టవుద్ది, దేవుని సన్నిధిలో నువ్వు ఉంటావు. హల్లెలూయా. నమ్ము, నమ్ముట నీ వలనైతే సమస్తము దేవునికి సాధ్యమే. నువ్వు నమ్మాలి దేవుడున్నాడని. ఆయన కార్యాలు చాలా గొప్పవి. అందుకే నువ్వు సిద్ధపడి ఉండాలి. మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఐదు ఐదు సారీ ఇరవై ఐదు ఆరు పది వచనాల వరకు ఉంటుంది. ఆరు నుండి అక్కడ బుద్ధి లేని కన్యకలు ఉన్నారంట. ఇప్పుడు మొదటి విషయం ఎవరికి చెప్పానో తెలుసా? బాప్తిసం లేని వారికి చెప్పాను. అర్థమవుతుందమ్మా? రక్షణ పొందని వారు ఏం చేయాలి? మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. మొదటి విషయము. రెండో విషయమైన బుద్ధి లేని కన్యకలు ఉన్నారంట. అంటే వాళ్ళకి బాప్తిసం తెలుసు, ప్రార్థన తెలుసు, సంస్కారం తెలుసు, అన్ని విషయాలు తెలుసు. కానీ దేవుడు అంటే నిర్లక్ష్యం, ఆయన రాకడంటే నిర్లక్ష్యం. ఆ చూద్దాంలే, భక్తి చేయొచ్చులే, సమయం ఉందిలే, కాలం ఉందిలే, టైం ఉందిలే అని దాటేసుకుంటూ పోతారు చూడు. వాళ్ళకే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
ఏమంటున్నాడో తెలుసా? బుద్ధి లేని కన్యకలంట వాళ్ళ దగ్గర నూనె లేదంట. ఏం లేదు, ప్రార్థన జీవితం లేదు, కన్నీటి ప్రార్థన లేదు, ఉపవాస ప్రార్థన లేదు, భక్తి సరిగా లేదు. వారు దేవుని అనుసరించి నడిచేవారు కాదు. దేవుని అనుసరించే వారికి తెలుస్తుందా తెలియదా? ఎప్పుడు వచ్చేది తెలుస్తుందా తెలియదండి? అమ్మా, భర్తతో కాపురం చేసేవారికి భర్త మనసు ఎటువంటిదో తెలుస్తుందో తెలవదా? ఆయనకి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో భార్యకి అన్నీ తెలుసు. తెలిస్తే తెలవదా కదా? నువ్వు యేసయ్యని ప్రార్థన చేస్తే యేసయ్య హృదయం నీకు తెలుసు. ఆయన ఎలా ఉండమన్నాడో, ఎలా ఉండవద్దు అన్నాడో, ఏమి చేయమన్నాడో, ఏం చేయొద్దు అన్నాడో అన్నీ నీకు తెలుసు. రక్షణ పొందిన దానివి, రక్షణ పొందిన వాడికి అన్నీ తెలుసు. కానీ అలా ఉండలేకపోతున్నావు, నీ కర్మ. బుద్ధి లేని కన్యకలు నువ్వు కూడా విడవబడతావు. నీకు బాప్తిసం అడ్డం కాదు. అర్థమవుతుందా? నువ్వు రక్షణ పొందావు, మంచిది, పర్లే. కానీ మారు మనసు లేదుగా. ఏ లేదు, మారు మనసు లేదు. దేవునికి వ్యతిరేకమైంది నీలో ఉంది. ప్రార్థనా జీవితం లేదు. ఆయన వద్దన్న విడిచిపెట్టుకోలేకపోతున్నావు. ఏం చెప్పాడు ఆయన? నీలో కొన్ని కార్యకలాపాలు వద్దు, నాకు అసహ్యమన్నా వాటిని ఏం చేస్తాను, వెంట తెచ్చుకుంటున్నావు. అప్పుడు ఏమవుతావు నువ్వు? బుద్ధి లేని కన్యకల వలె విడవబడతావు. ఎందుకు ఎందుకు విడవబడుతున్నావు? దేవునికి ఇష్టం లేని కార్యం నీలో ఉంది. అందుకే ఆయన కేక వీళ్ళకి వినపల్లా. ఏమైంది? ఆయన వచ్చాడు, కేకేశాడు. బుద్ధి గల వారు మంచిగా వాళ్ళు దివిటీలు చక్కపరుచుకున్నారు, ఎత్తబడ్డారు, పెళ్లి విందులో పాలు పొందారు. మరి వీళ్ళు అర్థమవుతుందా? వీళ్ళ పరిస్థితి ఏమైపోయింది? విడువబడ్డారు. అక్రమం చేయవాళ్ళారా మీరు ఎవరు నాకు తెలియదు, వెళ్ళిపోండి అన్నాడు. అంటే వీళ్ళెవరు? బాప్తిస్మం పొంది ప్రార్థనకి ఎగ్గొట్టేవాళ్ళు. మీరు తిట్టుకున్నా నాకు పర్లేదు, యేసు రక్తమే జయ, మీ తిట్లని నాకు ఆశీర్వాదాలు అయితే దానికి కూడా సిద్ధమే, యేసు రక్తమే జయము. నా గురించే చెప్పింది అనుకున్నా ఏం పర్లా, నువ్వు బాగుపడటమే నాకు కావాలి. నువ్వు ఎలా పడితే అలా నువ్వు నాశనం అయిపోతా, నాకు వచ్చేదే ఉంది. దేవుడు నన్ను పైన లెక్క అడుగుతాడు, నువ్వెందుకు చెప్పలేదు అని. నాకెందుకు అంత బాధ? అంతే కదమ్మా, వడ్డించే పని నాది. మీరు తింటారా పారేసుకుంటారా అది మీ కర్మ, నేను చెప్పేది ఏం లేదు. అర్థమవుతుందా? ఏం చేయాలి? దేవుని సన్నిధిలో బాప్తిస్మం తీసుకున్న వాళ్ళు మీరు బాగా గుర్తు పెట్టుకుని, మరలా చెప్తున్నాను, ఎప్పుడు వారం ఏం చెప్పే మాట ఇదే చెప్తున్నాను, అత్యవసరం అంటేనే వారం మిస్ కండి. ఎప్పుడైనా గుర్తు పెట్టుకుని మీ ప్రాణాలకు హాని తెచ్చుకోవద్దు, మీ కుటుంబాల్లో సమస్యలు తెచ్చుకోవద్దు. ఒక్క వారం అత్యవసరమైతే మిస్ కావాలి, అంతేగాని ఒక వారం వచ్చి, అర్థమవుతుందా, ఒక్క వారం వచ్చి సంస్కారంలో పాలు పొందారనుకో, కడగని పళ్ళెంలో భోజనం చేస్తున్నారు, రోగాలు వస్తాయి.
వాళ్ళు వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటారు. ఎన్నడో వారానికి ఒకసారి ప్రార్థన చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నేను చెప్పను, మీరే తెలుసుకోవాలి. యేసు రక్తమే జయం. అందుకే బుద్ధి లేని కన్యకల వలె మనం విడవబడకూడదు. బుద్ధి గల వారి వలె దేవుడి రాకడొచ్చినప్పుడు ఎత్తబడే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి?
దేవుడు రాకలేదు.
ఎలా ఉన్నారో మీరు, ఎలా సిద్ధపడి ఉన్నారో అది మీ హృదయాలకు తెలుసు, దేవుడికి తెలుసు. అర్థమవుతుందా? మీ హృదయాలకు తెలుసు, మేము కరెక్ట్గా ఉన్నామా లేవనేది మీకు తెలుసు, పైన ఆయనకి తెలుసు. అందుకే మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. లోకంలో అందరూ చూస్తున్నాం, ఏం చేస్తావు నువ్వు నీళ్ళలో? ఏం చేసావు తల్లే? ఏం చేశారన్నా మీరు? అందరు చూస్తున్నాం, ఏం చేశావు? ఎందుకు బాప్తిస్మం పొందావు? యేసయ్య నా ఆత్మను రక్షిస్తాడనే కదా. మరి అందరి ఎదుట నువ్వు బాప్తిస్మం పొంది అందరి ఎదుట సంకల బైబిల్ తీసుకుని మందిరానికి వచ్చి నువ్వే సరిగా ప్రార్థన చేయకుండా మందిరానికి రాకుండా ప్రార్థనలు ఎగ్గొడుతుంటే రేపు పరలోకంలో నీకు ఎట్లా స్థానం ఉంటది? వాళ్ళు బుద్ధి గల కళ్ళ బుద్ధి లేని కన్యకలు అంటే ఏంది అర్థం? వాళ్ళు బాప్తిసం పొందలేదని కాదు, బాప్తిసం పొందిన వాళ్ళు. కానీ ఏమైపోయింది? వాళ్ళ రక్షణ కూడా వేస్ట్ అయిపోయింది. అలా రక్షణ పొంది నరకానికి అప్పగించబడకూడదు. రెండో విషయం ఏంటంట, బాప్తిస్మం తీసుకున్న నీకు ప్రార్థన అనే నూనె ఎక్కువగా ఉండాలి. హల్లెలూయా. అప్పుడు అది నీకు పనికొస్తుంది, నీ పక్క వాళ్ళకు కూడా పనికొస్తుంది ప్రార్థన. నువ్వు చేసే ప్రార్థన శక్తిని బట్టి దేవుణ్ణి రేపు ఎదుర్కొనకనడానికి నీకు బాగుంటది. అందుకే మనం ఏం చేయాలి?
ప్రార్థన
ప్రార్థన ఎక్కువ చేయాలి, మందిరానికి తప్పకుండా రావాలి. రెండు విషయాలు చెప్పాను. మొదటి విషయం ఏంటంట, మన సమయం ఎప్పుడో కాలం ఎప్పుడో తెలియదు.
సిద్ధపడాలి.
రక్షణ లేని వారు తప్పకుండా రక్షణ పొందాలి.
పొందాలి.
రెండో విషయం ఏంటి?
రక్షణ పొందిన వాళ్ళు ప్రార్థన
రక్షణ పొందిన వాళ్ళు ప్రాణం పోతుందన్నా కానీ జాగ్రత్త, దేవుని విడిచిపెట్టిపోయారని ఒక మాట అన్నాడు దేవుడు. ఏమని తెలుసా? నా నిమిత్తము ప్రాణం పోగొట్టుకునేవాడు దాన్ని సంపాదించుకుంటాడు, తన ప్రాణం కోసం ప్రయాసపడేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. అర్థం ఏంటంటే చచ్చిపోతాడని కాదు, ఈ లోక సంబంధంగా దూరమైన వాళ్ళు దేవుని రాజ్యంలో ఉంటారని చెప్పాడు. హల్లెలూయా. అందుకే రెండు విషయాలు. మూడో విషయం ఏంటంటే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై ఐదు వచనాల్లో ఇక్కడ రాయబడింది. దేనికి? దేవుణ్ణి వెంబడించడానికి, దేవుని సన్నిధికి రావటానికి కొంతమందికి ఇహలోక సంబంధమైన ఆలోచనలు అంట. ఆ మాట చదువమ్మా.
మీ హృదయములో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదికి ఊరి వచ్చినట్టు.
ఆ రెండు, ఆ మూడు, ఆ వచ్చును ఆనే ఉండు తల్లి. ఏందంట? తిండి వలన,
మత్తు వలన ఐహిక
మత్తు వలన
తిండి వలన. ఈ ఆదివారాలు కొంతమంది పాపం బా కొంతమంది వస్తారు, కొంతమంది ఏం వలన అమ్మ మిమ్మల్ని ఎవరిని మాట అనాలని నాకు ఇష్టం కాదు. మనం అందరం తింటాం. ఆదివారం వచ్చిందంటే మటన్ పొట్టన ఏదో చేసుకొని తింటారు, తినొద్దని చెప్పట్లే నేను. ఏం చేస్తారంట? తిని
నిద్రపోతాం నిద్రపోతాం మంపు ఎక్కిద్ది మంపు.
కమ్మగా ఏం చేస్తారు? తినంగానే ఏమొస్తుంది? అప్పుడు ఏం చేస్తారు? అమ్మో నా మాటలు కాదు తల్లి, చదువుకుని మళ్ళీ ఒకసారి చదువు తల్లి.
మీ ఒకవేళ తిండి వలనను
మీ హృదయములు ఒకవేళ తిండి వలనైనను మత్తు వలనను ఈ లోక సంబంధమైన విచారముల వలన మందముగా ఉన్నందున ఊరొచ్చినట్టు వస్తుందంట.
మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
ఆ ఆ చాలు, ఆడి కాగు. ఏమై ఉండాలి? పోయమ్మో తిండి కూడా తినొద్దు అంటుందని చెప్పుకునేరు. చెప్పుకో ఏసరత్వమే జయం. తిండి తినాలా, ప్రార్థన చేయాలి. దేవుడు సకల భూజంతువులు భూమి పైన జీవరాశులన్నీ ఎవరి కోసం సృష్టించాడు?
మన కోసం.
మన కోసమే. తినమన్నాడు, వాటిని ఏలుబడి చేయమన్నాడు. ఇప్పుడు ఇన్ని భూమిలో ఇన్ని సర్వకోటి జీవరాశులు ఉన్నాయి కదా, ఏదైనా మనిషిని మీద ఏలుబడి చేస్తుందా? మనిషి ప్రతి దాని మీద ఏలుబడి చేస్తాడు.
ఏలుబడి
మనిషి మాటకు లోబడాలి ఏదైనా. అన్ని దేవుడు అలా సృష్టించాడు. వాటిని అన్నింటిని మనల్ని ఏలుబడి చేయమన్నాడు, తినమన్నాడు, వద్దని చెప్పాల. కానీ దేవుణ్ణి దేవుని యొద్దకు వచ్చేదాన్ని దూరం చేస్తే మనకి ఏం చేశాడు ఆయన? ఊరొచ్చినట్టు వస్తుందంట. ఏమవుతుంది? ఉరి వచ్చినట్టు, ఒకరి మీదకు ఉరి వచ్చినట్లుగా ఆ దినం వస్తే అప్పుడు ఏం చేస్తారు మీరు? తిని పండుకొని హాయిగా ప్రశాంతంగా ప్రార్థన లేదు ఏం లేదులే, మళ్ళీ ఒక వారం పోవచ్చులే కమ్మకు తిన్న మాసం అనకూడదులే. ఏసు రక్తమే జయం. కమ్మకు తినే వచ్చే వారము పోవచ్చు, లేకపోతే పై వచ్చే వారము దాటేస్తున్నామేమో తండ్రి తండ్రులారా మీకోసం ఈ వాక్యము ఏందంట, తిండి వలన దేవునికి దూరం కాకూడదు. మత్తు వలన అంటే కొంతమంది తీసుకుంటారు కదా, ఏంటిది మత్తు? మత్తు అంటే మన బాప్తిసం తీసుకున్న వాళ్ళు తీసుకోవాలి, మిగతా వాళ్ళు తీసుకుంటారు కదా. దానికి ఏమంటున్నాడు దేవుడు? అది కూడా మీకు దూరంగా ఉండాలి చెప్తున్నాడా? మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాడు, మూడో విషయము, ఈ లోక సంబంధమైన ఆలోచనలు. ఈ లోక సంబంధమైన ఆలోచనలు ఏంటి అంట చదువుతున్నావు మాట, లూకా సువార్త
కాబట్టి
ముప్పై ఐదు చదువు,
ఆ దినము భూమి అందంతట నివసించు వారి వారందరి మీద.
ముప్పై ఆరు ముప్పై ఆరు చదువు. ఆ ఆ
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
ఆ ఆ శక్తి గలవారగునట్లు ఆ చాలు, మెలకువగా ఉండాలి. నిద్రపోయేవాడు ప్రార్థన చేస్తాడా? చెప్పాలి. మెలకున్నాడు ప్రార్థన చేస్తాడా? నిద్రపోయినవాడు ప్రార్థన చేస్తాడా?
మెలకువగా.
మెలకు తిన్న మా అప్పుడే అన్నం తిన్నోడు ప్రార్థన చేయగలుగుతాడా చెప్పండి? నిద్ర వస్తుంటది అసలు. బలిపీఠం మీద ఒక్కొక్కసారి బిడ్డలు ప్రార్థన చేస్తుంటే వింటా నేను. కొంతమంది నిద్రపోతుంటారు, కొంతమంది ఏం ప్రార్థన చేస్తుంటారు. అంటే ఇప్పుడు అందరూ పెద్దోళ్ళు అయిపోయారు, పిల్లలు ఎదిగిపోయారు కదా, ఎవరు ప్రార్థన చేయట్లా, అందరూ ఏమైపోయారు? ఈరులు అయిపోయారు. ఏసు రక్తమే జయం. వాళ్ళ కర్మాలు నేను చేసేది ఏమి లేదు. సిద్ధలో రేపు ఏముండదు, ఉత్త పాత్ర ఉంటుంది. అయ్యో నాకు నూనె లేదంటే నేనేం చేశాను? ఏసు రక్తమే జయం ఉండట్లా.
ఇంటికానైనా ఉంటున్నారు కానీ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోవట్లా. సమయం ఉన్నప్పుడు, సమయం లేనప్పుడు చెప్పట్లా. కొంతమంది వస్తున్నారులే ఒకరిద్దరు, మిగతా వాళ్ళు అప్పుడు బాగా వచ్చేవాళ్ళు. ఇంటికానైనా ఉంటారు కానీ ప్రార్థన కోసం మటుకు రావట్లే. వాళ్ళ తీర్పు రేపు దేవుడి కాడ ఎట్లుంటుందో నాకైతే సంబంధం లేదు. యేసు రక్తమే జయం. అర్థమవుతుందా? ఏం కావాలి మనకి? ప్రార్థన ఉండాలి. మెలకువగా ఉంటేనే ప్రార్థన చేస్తావు. అయితే వీటికి ఆటంకాలు ఏంటి అంట? తిండి, ఇంకోటి మత్తు, ఇంకోటి ఈ లోక సంబంధమైన ఈ లోక సంబంధమైన విషయాలు ఏదంటే ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుదుమా, మా పక్కోడేం బాగుపడిపోతున్నా, మేము ఇలాగనే ఉంటున్నాం, మేము ఎట్ట బాగుపడాలి ఆలోచనలన్నీ పెట్టుకుని ఏం చేస్తారు? ప్రార్థనలకు అన్ని పోలీస్ స్టాపులు గుండు సున్నాలు పెడుతున్నారు. గుండు సున్నాలు పెట్టడం వల్ల ఏమైంది? మీ ప్రార్థన జీవితం తగ్గిపోయి మీ స్థితి ఇంకా ఘోరమైపోద్ది. అందుకే మనం ఎలా ఉండాలి? సిద్ధపాటు కలిగి ఉండాలి. రేపు యేసే మేఘారూఢుడై వస్తాడు ఆకాశంలో, మధ్య ఆకాశంలోకి వస్తావు. అప్పుడు నువ్వు దాచుకుంటావా? మరి ఏం చేస్తావు నాకు తెలియదు. యేసు రక్తమే జయం.
జయం.
ప్రార్థన చేసేవాళ్ళు, పట్టుదలగా ఉన్న వాళ్ళు, నమ్మకం కలిగిన వాళ్ళు, విశ్వాసంతో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అయ్యా అని పోయి పట్టుకుంటారు. మరి ఈ పరిస్థితి ఆయన వస్తాడు మధ్యాకాశంలో వచ్చి రా నా బిడ్డ అంటే అయ్యా అని ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండాలంటే ప్రార్థన ఉండాలి. ఏముండాలి? ప్రార్థన ఉండాలి. మూడోది, ప్రార్థన లేకపోతే నువ్వేం చేస్తావు? దాచుకుంటావు. ఆదాం ఏం చేశాడు? ఏసై మాట వినగానే చెట్ల సాటుకు పోయి, అంటే అన్ని రోజులు అన్ని రోజులు ఎవరితో మాట్లాడు? దేవుడితో మాట్లాడాడు లేదా ఆదాము? అంటే మనలో లోపాలు ఉన్నంత మాత్రం మనం ప్రార్థన చేయలేము. లోపం ఉండటం వల్ల నువ్వేం చేస్తున్నావు? దాచుకుంటున్నావు. దాచుకునే జీవితాన్ని దేవుడు కోరుకోవట్లా. ఆయన రాగానే రెప్ప పాటను మనం ఎత్తబడే జీవితాలు దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం ఏం చేయాలంటే, తీసుకున్నావు కానీ బింకాలు కొడితే పరలోకంలో నీకు నూనె ఉండదు. యేసు రక్తమే జయం.
జయం.
మూడోది ఏంటంట?
తిండి వలన మత్తు వలన ఐహిక విచారములు లేకుండా ఆయన్ని ఎదుర్కోవటానికి ప్రార్థన శక్తిగా ఉంది.
తిని కాసేపు అయినాక ప్రార్థన పోవచ్చులే, పాస్టర్ గారు పాస్టర్ గారు వాక్యం చెప్పుడు పోవచ్చులే, ఆరాధనలు ఏముందిలే ఒకటే గోల అనుకుంటారు చూడు. వాళ్ళ కర్మ యేసు రక్తమే జయం. మూడు విషయాల్లో మనం నమ్మకంగా ఉంటే దేవుడి రాజ్యంలో మనము ఉంటాము. యేసయ్య రాకల్లో మనము ఎత్తబడతాం. విన్న వాక్యం అందరి హృదయాల దేవుడు ఫలింపు దయచేయును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. నమ్మి నమ్మి నీవు నమ్మి నమ్మి.